Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు టమాటో మినువల పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ పచ్చడి నెల్లూరు మొత్తం ఫేమస్, చాలా మటుకు అందరికీ తెలిసిన రెసిపీ. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పుతోటి మినుములు వేసుకోవాలి. ఈ మినుములు మంచిగా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేగాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పప్పు మాడిపోతుంది, రుచి ఉండదు. ఇలా హాఫ్ వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం మిగిలిన స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 నుంచి 15 దాకా వేసాను. వాటిల్ని కూడా మంచిగా కలర్ మారేంత వరకు దోరగా వేయించేసుకోవాలి. చూడండి, మంచి కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిల్ని తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అదే కడాయిలోకి ఆయిల్ సరిపోకపోతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 4 టమాటోలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టకుండా మగ్గనివ్వాలి. కొంచెం వాటర్ వాటర్గా అయ్యేంత వరకు మగ్గనిచ్చేసామంటే సరిపోతుంది. ఇలా మగ్గితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయించేయకూడదు. మనకి ఈ వాటరే పచ్చడిలోకి వస్తుంది అంతే. ఇప్పుడు వీటిని కూడా చల్లార్చేసుకొని ముందుగా మనం వేయించుకున్న పప్పులు, ఎండుమిరపకాయలు మిక్సీ పట్టేసుకుందాము. ఇందులోకి ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా కలుపు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పొడి పొడిగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తర్వాత వేయించుకున్న టమాటో చింతపండును కూడా వేసేసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఈ పచ్చడి కొంచెం గట్టిగానే ఉంటుంది. అలాగే లాస్ట్లో దీనికి పోపు పెట్టేసుకుందాము. నేను లెంతీ అయిపోతుందని చూపించట్లేదు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని పోపు పెట్టేసుకొని లాస్ట్లో ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసేసుకొని వేసేసుకున్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడిని రోట్లో దంచుకున్నారంటే ఈ ఆనియన్స్ కూడా మెదిగి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.